Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ భలే దంపతులు. కథ మొదలు పెడదాం. మా బాబాయికి ఇష్టమని టమోటా పప్పు చేయమన్నాను, అయినా దోసకాయ పప్పు చేసావేం? నా మాట అంటే నీకసలు లక్ష్యం లేదు అన్నాడు కోపంగా కోపేశ్వరరావు. అసలు పేరు కామేశ్వరరావైనా ఎప్పుడు నిప్పు మీద పడ్డ ఉప్పులా చిటపట్లాడుతూ ఉంటాడని అందరూ కోపేశ్వరరావని పిలుస్తారు. మీ బాబాయినే అడగండి, దోసకాయ పప్పు చేస్తే తింటారా అని అడిగితే సరేనన్నారు. నా తప్పేముంది ఇందులో చుర్రుమంది చాముండేశ్వరి. నీ నోటికి జడిసి అనే ఉంటాడు, అలా అని మీ నోటికి నేను జడవాలా? కౌంటర్ ఇచ్చింది చాముండేశ్వరి. ఇంకా తను రంగప్రవేశం చెయ్యకపోతే అక్కడంతా రణరంగమవుతుందని బుద్ధేశ్వరరావు వాళ్ళిద్దరి మధ్యకు వచ్చాడు. సర్లే, ఇవాల్టికి దోసకాయ పప్పుతో సరిపెట్టుకుందాం, రేపు టమాటా పప్పు చేసుకోవచ్చు సర్ది చెప్పాడు. అలా గడ్డి పెట్టండి అతనికి అందా ఇల్లాలు. అంటే నేను గడ్డి తినే పశువునా? రంకె వేశాడు కోపేశ్వరరావు. మళ్ళీ తలపట్టుకున్నాడు బుద్ధేశ్వరరావు. నేరకపోయి మీ కొత్త సంసారం చూడటానికి వచ్చి ఇరుక్కుపోయాను, బుద్ధిగా ఇంట్లో పడి ఉండక అనుకుని మళ్ళీ సర్ది చెప్పే ప్రయత్నం చేయసాగాడు. బుద్ధేశ్వరరావుకు వచ్చిన దగ్గర నుండి వాళ్ళని సమాధానపరచడంతోనే సరిపోతుంది. పాము ముంగీసలా, ఎలుక పిల్లిలా, టామ్ అండ్ జెర్రీలా అనుక్షణం పోట్లాడుకునే ఈ దంపతుల్ని ఎలా మార్చాలా అని ఆలోచించగా ఓ బ్రహ్మాండమైన ఐడియా తట్టింది బుద్ధేశ్వరరావుకు. వెంటనే వాళ్ళిద్దరినీ పిలిచి, చూడండి, ఎప్పుడు ఇంట్లోనే అలా ఉండి మీరు ఇలా పోట్లాడుకుంటున్నారు. కొన్నాళ్ళు ఏ కొడైకెనాలో ఊటీకో వెళ్ళి గడిపిరండి, బాగుంటుందని సలహా ఇచ్చాడు. ఏకాంతంగా అలాంటి ప్రదేశాల్లో గడిపితే దంపతులిద్దరి మధ్య ఫెవికాల్లా గట్టి బంధం ఏర్పడుతుందని గట్టి నమ్మకం అతనిది. ఏ కలనున్నారో ఇద్దరూ ఒప్పుకున్నారు. వాళ్ళిద్దరినీ ఊటీకి పంపించేసి ఊపిరి పీల్చుకున్నాడు బుద్ధేశ్వరరావు. సరిగ్గా రెండు రోజుల తర్వాత ఉదయమే కాలింగ్ బెల్ మోగితే తలుపు తీశాడు. వారం రోజుల తర్వాత చేతిలో చెయ్యి వేసుకుని చట్టపట్టాలేసుకుని తిరిగి వస్తారనుకున్న ఇద్దరు చిర్రుబుర్రులాడుతూ కనిపించారు. వాళ్ళని చూసి నిర్ఘాంతపోయాడు. ఇంట్లోలా అక్కడ తిట్టుకుంటూ గొడవ పడుతుంటే ఎవ్వరూ ఒప్పుకోవడం లేదు బాబాయ్, న్యూసెన్స్ కేసు కింద పోలీసులకు కూడా అప్పచెప్పారు అంటూ ఇంట్లోకి వచ్చాడు కోపేశ్వరరావు. ఏమిటి, అక్కడ కూడా కొట్లాడుకుంటున్నారా? ఆశ్చర్యపోయాడు బుద్ధేశ్వరరావు. ఈసారి ఆశ్చర్యపోవడం ఆ దంపతుల వంతైంది. ఏమిటి, అక్కడికి తిరగడానికి మమ్మల్ని పంపించారా?
మేమింకా ఇంట్లో కన్నా అక్కడ గొడవ పడిని గొడవ పడమని పంపించారనుకున్నాం అందా మహా ఇల్లాలు. ఆ మాటలు విని మూర్చిపోయాడు పాపం బుద్ధేశ్వరరావు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.